హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగా ఉన్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసేటోళ్ళు, లైక్ చేసేటోళ్ళు, కామెంట్ చేసేటోళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తాను. ఇవాళైతే నేను సగ్గుబియ్యంతో ఆలు వేసి మంచి క్రిస్పీ వడలు చేస్తాను. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది అనుకుంటాను. ఫస్ట్ అయితే మనము ఆలుగడ్డలు తీసుకోవాలి. నేను ఇక్కడ 2 ఆలుగడ్డలు తీసుకుంటాను. ఆలుగడ్డలను మంచిగా ఉడకబెట్టుకోవాలి ఉప్పు వేసుకొని. ఇక్కడైతే సగ్గు బియ్యము మంచిగా నీళ్ళలో వాష్ చేసుకొని మనము ఒక కప్పు సగ్గు బియ్యానికి ఒక కప్పు వాటర్ పోసుకొని 3 గంటల సేపు మంచిగా నానబెట్టుకోవాలి. ఇక్కడైతే 3 గంటలు అయిపోయింది. 3 గంటల తర్వాత మనమైతే ఈ సగ్గు బియ్యంతో క్రిస్పీ వడలు అయితే చేద్దాం. ఎట్లా చేయాలని మీకు చూపిస్తా. మస్తు టేస్టీగా ఉంటుంది, ఆయిల్ కూడా గుంజది. ఇక్కడైతే 3 గంటల సేపు నానబెట్టిన సగ్గు బియ్యంలో మనము ముందుగానే ఉడికించుకున్నాం కదా పొటాటోస్ను, అవైతే మనం ఇలా స్మాష్ చేసుకుని వేసుకోవాలి. ఇక్కడైతే నేను మంచిగా తురుముకుంటానా, మీకు ఇష్టం ఉంటే తురుముకోవచ్చు, లేదనుకుంటే స్మాష్ చేసుకోవచ్చు. ఇది ఎక్కువ ఇంగ్రీడియంట్స్ పట్టది. అంతేకాకుండా 5 నుంచి 10 నిమిషాలు అయిపోతుంది సింపుల్గా. ఇప్పుడు పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, వాళ్ళకు డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీ చేయాలి, డిఫరెంట్ డిఫరెంట్ స్నాక్స్ చేయాలంటే ఖచ్చితంగా నా వీడియోస్ అయితే చూడండి. మీకు నచ్చితే అనుకుంటాను. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే ఒక లైక్ ఒక హైప్ ఇవ్వండి. ఇక్కడైతే మంచిగా తురుముకున్న ఆలుగడ్డలు, ఆ తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి. మీకు ఇష్టం ఉంటే వేరే వెజిటేబుల్స్ అంటే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, దాంతోపాటు తోటకూర అలాంటివి కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను కారం అయితే ఎత్తలేను, మిరియాల పౌడరు, పచ్చిమిర్చి మాత్రం వేసుకుంటాను. ఎందుకంటే సగ్గుబియ్యం మంచి వైట్ కలర్లో కనబడతాయి కాబట్టి మనము కారపొడి వేసినాం అనుకోండి, ఆ కలర్ అనేది డిఫరెంట్ అయిపోతుంది. అందుకని చెప్పి మిరియాల పౌడరు, దాంతోపాటు కొద్దిగా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకుందాము. ఇలా నీళ్ళు పోసుకొని కలుపుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకు సగ్గుబియ్యం కొద్దిగా వెట్టుంటుంది, దాంతోపాటు ఆలు కూడా మంచిగా వాటర్ ఉంటుంది కాబట్టి వాటితోనే మనం కలుపుకోవచ్చు. ఒకవేళ మీకు బ్యాటర్ కలిపిన తర్వాత కొద్దిగా పల్చగా అనిపిస్తే 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకోండి. వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి. లేదు మనకు పొటాటోతోనే మంచిగా ఉంది అనుకుంటే మీరు బియ్యం పిండి వేసుకోవాల్సిన అవసరం లేదు. మనకు రెండే రెండు ఇంగ్రీడియంట్స్తోనే అయిపోతుంది. విత్ ఇన్ 5 నుంచి 10 నిమిషాలు అయిపోతుంది. అప్పటికప్పుడే మనం నానబెట్టడం, అప్పటికప్పుడే చేయడం అనేది జరిగిపోతుంది. మస్తు ఈజీ అన్నట్టు, సింపుల్గా ఉంటుంది కానీ టేస్ట్ ఉంటుంది, హెల్దీ కూడా. ఇక్కడైతే కొద్దిగా పల్చగా అయిందని చెప్పి నేను బియ్యం పిండి అయితే వేసుకున్నా. ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకొని మంచిగా బ్యాటర్ అనేది తిక్కుగా ఉండాలి, గట్టిగా ఉండాలి బ్యాటర్ అనేది. ఇక్కడ కొద్దిగా చేతుకు ఆయిల్ రాసుకొని మనమైతే చిన్న చిన్న వడలు లెక్క, గారెలు లెక్క చేసుకుంటే మనకైతే సగ్గుబియ్యం పొటాటో గారెలు లేదా వడలు రెడీ అయిపోతాయి. సింపుల్గా ఉంటుంది. మీకు ఇష్టం ఉంటే షాలో ఫ్రై చేసుకోవచ్చు, ఎయిర్ ఫ్రై చేసుకోవచ్చు, డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఆయిల్ అయితే అసలు గుంజనే గుంజది, టెన్షన్ ఏం లేదు. ఇట్లయితే వడలు అయితే అన్నీ వేసుకొని పక్కన పెట్టేసుకుందాము. అయితే ఒక సిస్టరు ఒక 2 రోజుల కిందట మీరు కుకింగ్ వీడియోస్ పెడతారేంది సిస్టరు, మీరు వ్లాగ్ చేసేటోళ్ళు కదా అని చెప్పి ఆమె చిన్న డౌట్ అడిగింది. అంటే నిజమే కదా, నేను 2-3 రోజులుగా నేను వీడియోస్ ఎక్కువ కుకింగ్ వీడియోసే యాడ్ చేస్తానా, అంటే వ్లాగ్ కూడా చేస్తానా, కానీ ఎక్కువ కుకింగ్ అయితే ఇంపార్టెంట్ ఇస్తానా, అందుకని చెప్పి అడిగినట్టున్నది సిస్టర్. ఆమె డౌట్ అయితే క్లారిఫై చేస్తా.
ఇక్కడైతే మంచిగా వడలైతే రెడీ చేసుకొని పెట్టుకుంటానా. ఇవి ఆయిల్ ఎక్కువ గుంజది. అంతేకాకుండా మనం shallow fry, deep fry, air fry అన్నీ కూడా చేసుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కొద్దిగా ఆయిల్ పెట్టేసుకొని మనం వడలు లెక్క వేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకుందాం. ఇక్కడైతే ప్యాన్ అయితే పెట్టిన ఆయిల్ కూడా వేడైతుంది. అంతలోపు నేను వడలైతే చేసుకుంటా. ఈ విధంగా అన్ని వడలు రెడీ చేసుకొని మనం మంచిగా పెట్టుకోవచ్చు. ఈ విధంగా అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే నేను డీప్ ఫ్రై చేస్తాను. మనకైతే ఇది ఎక్కువ ఆయిల్ వేడి ఉండాలి, కానీ మీడియం ఫ్లేమ్ మీదే కాల్చుకోవాలి, ఎందుకంటే లోపల కూడా కుక్ కావడం కోసం. ఇట్లయితే వేసి చూసిన ఫస్ట్ అయితే మంచిగా గాలింది. ఇక్కడైతే నేను వడలు అయితే వేసుకుంటాను. సింపుల్గా మస్తు టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, వాళ్ళకి వేడి వేడిగా అన్నీ స్నాకు, లంచ్, బ్రేక్ఫాస్ట్ ఇవ్వచ్చు. అదే పిల్లలు స్కూల్ పోయిన తర్వాత మళ్ళీ లంచ్ బాక్స్, బ్రేక్ఫాస్ట్ ఇస్తాం కదా, అవి చల్లారిపోతాయి, పిల్లలు తినబుద్ధి కాదు. ఇప్పుడు ఇంట్లోనే ఉంటారు కాబట్టి మూడు పూటల్లో కూడా మనం వేడి వేడిగా ఇవ్వచ్చు. గిట్లయితే ఉంటుంది. ఇక అన్నీ కూడా వడలు వేసుకుంటాను. మనకి ఎక్కువ ఆయిల్ కూడా గుంజది. ఈ విధంగా అన్ని రకాల వంటలు మనం చేస్తూ పిల్లలకు పెడుతూ ఉండండి. మంచిగా పిల్లలు హెల్తీగా ఉంటారు, మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం, అప్పుడే మంచిగా ఉంటుంది. ఇక్కడైతే మంచిగా అతుక్కున్నట్టు ఉంటుంది కదా, కానీ అతుక్కోవు. మనకు క్రిస్పీగా అయిన తర్వాత విడివిడిగా వేసుకోవచ్చు. ఇట్లయితే మంచిగా మీడియం ఫ్లేమ్ మీద రెండు వైపులా కాల్చుకుందాము. నిజంగా నా వీడియోస్ ఎవరైనా చూస్తే కొత్తోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఒకవేళ మీరు కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, హైప్ ఇవ్వండి. హైప్ ఇవ్వడం మర్చిపోతారు. ఇట్లా సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. మా పిల్లలైతే ఇంట్లోనే ఉన్నారు కదా, వాళ్ళకైతే అంటే బెడ్రూమ్లోకి వచ్చి నేను రికార్డ్ చేస్తాను కూడా రికార్డ్ చేయడం కష్టం అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ కొట్లాడుకుంటారో అన్న అదిలా నేనైతే రికార్డ్ అయితే తొందర తొందర చేసేస్తాను. గిట్లయితే మొత్తము సగ్గుబియ్యం వడలైతే రెడీ అయిపోయినాయి. రెండే రెండు ఇంగ్రీడియంట్స్, ఎక్కువేం కాదు, రెండే రెండు ఇంగ్రీడియంట్స్. 5 నుంచి 10 నిమిషాలు అయిపోతుంది. నానబెట్టాల్సిన అవసరం లేదు, రుబ్బాల్సిన అవసరం లేదు, కానీ హెల్తీ అన్నట్టు. గిట్లయితే సగ్గుబియ్యం వడలు రెడీ అయిపోయినాయి. కచప్తో ఇవ్వండి, ఎంజాయ్ చేయండి. చూడ్డానికి మంచి ఎమ్మిగా ఉన్నాయి కదా, టేస్ట్ వైజ్ కూడా గట్లనే ఉంటాయి. ట్రై చేయండి. ఈ విధంగా నేను రెడీ చేసి పెట్టేసిన కొద్దిగా కచప్తోని పిల్లలకైతే సర్వ్ చేసి ఇచ్చేస్తా. ఇక మా ఆయన అయితే తినేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోతాడు. పిల్లలకు 15 రోజులు హాలిడేస్ ఇచ్చారు కానీ మా ఆయనకైతే హాలిడేస్ లేవు, ఏం లేవు. ఒక దసరా రోజు హాలిడే ఉంటుంది అనుకుంటా గంతే. ఇక ఆయన అయితే ఎప్పుడు ఆఫీస్కి పోవడమే. ఇట్లయితే ఎమ్మి ఎమ్మే కనబడతానే కదా సగ్గుబియ్యం వడలు. ఇట్లయితే రెడీ అయిపోయినాయి. ఇక మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంటి పని, వంట పని అవన్నీ ఉంటాయి, మీకు తెలిసిందే. పొద్దున నుంచి మధ్యాహ్నం వరకు నేను ఎట్లా చేస్తా, ఏంది కథ, ఇంట్లో ఏం పని ఉంటుంది అనేది కూడా మీతో షేర్ చేసుకుంటూనే ఉంటా. అయితే ఒక సిస్టర్ అడిగిందని చెప్పినా కదా, మేము బ్లాగ్స్ చేసేటోళ్ళు కదా, బ్లాగ్స్ నుంచి కుకింగ్ ఎందుకు వచ్చారని చెప్పి ఒక సిస్టర్ అడిగిందని చెప్పినా కదా, దానికి సమాధానం అయితే ఇస్తానా. ఏం లేదు సిస్టర్, కష్టపడి చేసేటోళ్ళకైతే విలువ ఉంటలేదు, ఫలితం ఉంటలేదు, లాభం ఉంటలేదు. అందుకని చెప్పి నేను కష్టపడి వంటలు చేస్తానా, బ్లాగ్ చేస్తానా, కానీ నాకు వ్యూస్ వస్తలేవు. అందుకని చెప్పి నేను వ్లాగ్స్ కాకుండా కుకింగ్ ఇంపార్టెంట్ ఇద్దాం, ఆ తర్వాత వ్లాగ్స్ తర్వాత పెడదాం అన్నట్టుగా కొద్దిగా డిఫరెంట్ అయితే పెట్టేసిన. ఎందుకంటే వైరల్ అవుతలేవు మనకు, ఏ వీడియో పెట్టినా కూడా వైరల్ అయితేనే కదా మనకు వ్యూస్ వస్తాయి, వ్యూస్ వస్తేనే కదా వాచ్ అవర్స్ వస్తాయి, వాచ్ అవర్స్ వస్తేనే కదా రెవెన్యూ వస్తుంది. అట్లయితున్నది. అందుకని చెప్పి నేనైతే ఫస్టు కుకింగ్ అయితే ఇంపార్టెంట్ ఇచ్చిన, ఆ తర్వాత నేను ఏం చేస్తా అనేది ఆ తర్వాత చూపిస్తాను. ఇక్కడైతే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిండు. ఇక మా పిల్లలైతే కింద ఆడుకుంటారు. మా పెద్దోడు డ్రాయింగ్ చూస్తారు కదా ఎట్లా వేసిండో, వాడు ఫ్యాడ్ మీద వాడి ఇష్టం వచ్చిన మంచి డ్రాయింగ్ అయితే వేసుకుంటాడు. నా డ్రాయింగ్ కూడా వేసారు మా పిల్లలు. గట్లయితే ఉంటుంది మా పిల్లలు, ఇట్లయితే చేసేస్తారు, ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు, వాళ్ళు ఖాళీగా అయితే ఉండరు. ఇట్లయితే ఇక మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే చేసుకునే వంట పనులు, ఇంటి పనులు మీకైతే రోజు తెలిసిందే, కొత్తలో తెలియదు. ఇక్కడ వాతావరణం కూడా మస్తు చల్లగా ఉన్నది, కానీ ఉడకపోస్తుంది రోజంతా ఎండ కొంచెం చల్లచల్లగా ఉంటుంది, సాయంత్రం రాగానే వర్షాలు పడతాయి. ఇట్లయితున్నది. మధ్యాహ్నం వంట ఏం చేయలేదు, మా ఆయన అయితే టిఫిన్ బాక్స్ తీసుకొని పోలేదు, అందుకని చెప్పి ఇక వంట కూడా చేస్తానా. మధ్యాహ్నం లంచ్ కోసం అయితే పప్పు చేస్తాను. ఇక్కడ పొట్టు పెసర పొట్టు మైసూర్ పప్పు ఉంటుంది కదా, ఎర్రపప్పు, దాంతో పప్పు చేస్తాను. ముందుగానే ఎర్రపప్పునైతే నానబెట్టుకున్న, పొట్టు ఎర్రపప్పును నానబెట్టుకొని పొట్టు తీసేసి పక్కన పెట్టేసుకున్నా. ఇక్కడైతే ప్యాన్ పెట్టిన, ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసిన, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, ఆవాలు ఒక టేబుల్ స్పూన్, ఆ తర్వాత వెల్లుల్లి వేసుకున్న తర్వాత సన్నగా కడిగేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఒక సన్నగా కడిగేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు మనమైతే ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటాలు అన్నీ కూడా వేసుకుందాం. పప్పు మీకు తెలిసిందే, సింపుల్గానే ఉంటుంది కానీ టేస్ట్ ఉంటుంది. ఖచ్చితంగా పప్పు వారానికి 3-4 సార్లు తింటూనే ఉండాలి. ఎన్ని కూరలు చేసుకున్నా పప్పు మీద రాదు. పప్పులో నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నాన్ని తింటే ఆ పప్పు టేస్టే వేరు. కాబట్టి ఖచ్చితంగా వారానికి 3-4 సార్లు పప్పులు ఇవ్వండి. మిగతా 2 పూటలు, మిగతా 4 రోజులు అంటే ఒక టైం అన్నట్టు, ఒక టైం పప్పు, ఒక టైము వెజిటేబుల్, ఇట్లయితే రెడీ చేసుకొని పెట్టుకుంటాం మా పిల్లల కోసం. ఇక్కడైతే టమాటాలు 2 నుంచి 3 అయితే కడిగేసిన. ఇవి కూడా మంచిగా మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియాలు అవన్నీ వేసుకుందాము. అయితే కొద్దిగా టమాటాలు అయితే ఉడికినాయి. టమాటాలు ఉడికిన తర్వాత నేను ఇక్కడ ఉప్పు కారం వేసుకుంటాను. కొద్దిసేపు మూత అయితే పెట్టుకుందాం, 2 నుంచి 3 నిమిషాలు మూత పెట్టుకుందాము. మూత పెట్టిన తర్వాత మనము మంచిగా ఉప్పు కారాలు అయితే వేసుకుందాము. అయితే కొంతమంది సిస్టర్స్ అయితే, అక్క మీ వీడియోస్ మంచిగా ఉంటే మీరు చెప్పే ప్రతి ఒక్క విషయము రియాలిటీకి దగ్గరగా ఉంటుంది అని చెప్పి కొంతమంది కూడా చెప్పారు. నిజమే, కానీ నేను అలాంటి వీడియోస్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటలేను. అంటే మా ఇంట్లో జరిగే ప్రతి ఒక్క బాధ, కష్టం అన్నీ కూడా మీతో చెప్పుకునేదాన్ని. ఈ మధ్య చెప్పుకుంటలేను. మీరు అబ్జర్వ్ చేస్తారో లేదో. ఎందుకు చెప్పుకుంటలేనంటే అంటే నాకు మంచి సపోర్ట్గా మాట్లాడిర్రు. కానీ చెప్పాలని ఉన్నా కూడా కొన్ని విషయాలు చెప్పలేకపోతాను. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళు చూస్తారని చెప్పి అట్లా, అందుకని చెప్పి నేనైతే వీడియోస్లలో చెప్పలేకపోతాను నా బాధలైనా కష్టాలైనా హ్యాపీనెస్ అయినా. అందుకనే నేను ఈ కుకింగ్కి అయితే ఇంపార్టెంట్ ఇస్తాను. ఇక్కడైతే నేను మాటలు వాడు చెప్పడమే మర్చిపోయినా. ఉప్పు కారాలు, పసుపు, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు అన్నీ వేసుకొని మంచిగా కలుపుకుంటాను. మంచిగా టమాటాలు మగ్గడం కోసం కొద్దిగా వాటర్ కలుపుకుందాం. వాటర్ కలుపుకొని మూత పెట్టుకుందాం. ఒక 2 నుంచి 3 నిమిషాలు మంచిగా మగ్గిపోతాయి. మగ్గిపోయిన తర్వాత గప్పుడు మనము పప్పు వేసుకుందాం. ఇట్లయితున్నది. ఇక పిల్లలు, మా పెద్దోనికి అయితే పప్పు అంటే బాగా ఇష్టం. మా చిన్నోడికి అయితే రోజు పప్పు అంటే ఇష్టం ఉండదు అన్నట్టు. ఎప్పుడో ఒక్కసారి అంటే తింటాడు కానీ రోజు పప్పు అంటే తినడు. మా పెద్దోడైతే రోజు పప్పు చేసినా తింటాడు. అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క వంట చేసిన అవుతుంది. ఇవాళ సాయంత్రము పిజ్జా చేయమని అడుగుతారు, చూడాలి. పిజ్జా కూడా మీతో షేర్ చేసుకుంటా. రేపటి వీడియోలో పిజ్జా షేర్ చేసుకుంటా. సింపుల్గానే ఉంటుంది. ఒక రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో మనం పిజ్జా చేసుకోవచ్చు. అవెన్ లేకుండా చేసుకోవచ్చు, అవెన్ ఉన్నా కూడా చేసుకోవచ్చు. మీకు అవెన్లో పెట్టి చేసి చూపిస్తా. రెండే రెండు ఇంగ్రీడియంట్స్, ఎక్కువ అవసరం లేదు, చూపిస్తా రేపటి వీడియోలో. ఇక్కడైతే పొట్టు మైసూర్ పప్పు అయితే వేసుకుంటాను. మంచిగా వాష్ చేసి నానబెట్టిన పొట్టు మైసూర్ పప్పు పొట్టు అంతా తీసేయాలి, కొద్దిగా మిగులుతుంది. ఆ పొట్టుతోనే మనం కర్రీ చేసుకుందాం. మంచిగా టేస్టీగా ఉంటుంది. పొట్టు పెసరపప్పుతో దోశలు చేసుకోవచ్చు, పెసరపప్పు అంటున్నా, మైసూర్ పప్పుతో దోశలు చేసుకోవచ్చు, వడలు చేసుకోవచ్చు, క్రంచీస్ చిప్స్ చేసుకోవచ్చు. ఇట్లయితున్నది. మీకైతే రెసిపీస్ అన్నీ కూడా ముందు ముందు మీతో షేర్ చేసుకుంటూ ఉంటా. ఖచ్చితంగా చూడండి, మీరు కూడా చేయండి, హ్యాపీగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఇక్కడైతే నీళ్ళు అయితే పోసుకున్నా. నీళ్ళు పోసుకొని మంచిగా నీళ్ళు దగ్గరికి అయిపోయి పప్పు అయితే ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత మనమైతే కొత్తిమీర కానీ కసూరి మెతి కానీ మీద గార్నిష్ చేసుకొని పిల్లలకు పప్పు నెయ్యి పెట్టి పాపడ పెట్టిస్తే పిల్లలు ఎంజాయ్ చేస్తారు. వేడివేడిగా మంచిగా ఉంటుంది. ఇక్కడ నేను పప్పు ఎత్తనే ఉన్నా, వచ్చి హాల్లో కూర్చొని టీవీ చూస్తాను మా పెద్దోనితో పాటు. ఇక మా చిన్నోడు వాని రూమ్లోకి పోయి ఏదో గమ్మో ఏమో తీసిండు. తీసేసుకొని మొత్తం కాళ్ళ మీద పడేసుకున్నాడు. ఫెవికాల్ అంటారు కదా, ఆ ఫెవికాల్ మొత్తం కాళ్ళ మీద చేతుల మీద పడ్డది. బాగా పవర్ ఉంటుంది కదా, అది ఒంటి మీద పడుతూనే మొత్తం స్టిక్ అయిపోయింది అన్నట్టు. కాళ్ళ మీద మొత్తం పడేసుకున్నాడు. ఇక నాకైతే మస్తు ఈ ఇంట్లో ఉంటే పిల్లలు గిట్ల పరేషాన్ చేస్తారు. నాకైతే మస్తు కష్టపెడతారు మా పిల్లలైతే. మొత్తం ఒంటి మీద కాళ్ళ మీద అంతా పడ్డది, చేతుల మీద కాళ్ళ మీద అంతటా పడ్డది. ఇక మా పెద్దోడైతే భయపడకు మమ్మీ, నేను చేస్తా, నాకు తెలుసు, ఏం భయం లేదు, ఏం కాదు వానికి అని చెప్పి వాడైతే సంజాయిస్తాడు. ఎందుకంటే మా పెద్దోనికి అన్ని టెక్నికల్గా అన్నీ తెలుసు అన్నట్టు వాడి డాడీ లెక్క. ఇక్కడైతే నేను భయపడతానా, మా చిన్నోడు భయపడతాడు. ఇక మా పెద్దోడైతే భయపడకుండా మమ్మీ అది ఎట్లా తీయాలో నాకు తెలుసు అని చెప్పి కొద్దిగా వేడి నీళ్ళు తీసుకురా మమ్మీ, ఉప్పు తీసుకురా అని చెప్పి చెప్పిండు. ఇక ఉప్పుతోని కొంచెం ఇట్లా రఫ్ చేస్తూ కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు పోస్తూ రఫ్ చేస్తా అంటే స్కిన్ అనేది లేచిపోతుంది, అంటే ఫెవికాల్ అనేది తీయచ్చు అమ్మి అని చెప్పి వాడు చెప్తాడు. ఇక నాకైతే ఈ టెక్నిక్లు తెలియదు. మా పెద్దోడైతే గిట్ల చేస్తాడు మంచి టెక్నికల్గా. మా చిన్నోడు అన్నీ కూడా ఇలాంటి పనులు చేస్తాడు.
ఎందుకే నాకు భయం అవుతుంది మా పిల్లలను ఇంట్లో ఉన్నారంటే. స్కూల్కి పోతారంటే ఏం భయం ఉండదు, కానీ ఇంట్లో ఉన్నారంటే భయం అవుతుంది. ఏదో ఒకటి ఎక్స్పెరిమెంట్ చేస్తూనే ఉంటాడు మా చిన్నోడు. ఫెవికాలు మన బొంటి మీద పడితే ఖచ్చితంగా మీరు భయపడకండి. కొద్దిగా ఉప్పు అయితే పెట్టండి. ఉప్పుతోని రబ్ చేసి కొద్దిగా వేడి నీళ్ళతోని రబ్ చేసుకుంటూ తీసేస్తే ఆ లేయర్ అనేది వచ్చేస్తుంది, ఫెవికాల్ది లేయర్ అనేది. టెన్షన్ పడకండి. నేనైతే టెన్షన్ పడ్డా, భయపడ్డా, పై కాలంతా పాడైపోతుందేమో అని భయపడ్డా. ఇక అట్లా ఏం లేదు, ఏం మండదట. ఫస్ట్ అయితే మండుతుందట, తర్వాత తగ్గిపోతుందని చెప్పిండు. ఇవాళ వీడియో అయితే గిట్లున్నది పొద్దు నుంచి మధ్యాహ్నం వరకు. ఇక మరి మీకు నచ్చింది అనుకుంటానా. రేపటి వీడియోతో కలుస్తా మరి. అంతవరకు ఉంటా. నమస్తే.